Hi friends, welcome to my channel. Illu illalu pillalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకుంటే రాబోయే సీరియల్లో సూపర్ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే భద్రావతి అలానే శ్రీవల్లి ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న ఆ మాటలు విని అసలు నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా శ్రీవల్లికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రామరాజు. షాక్లో వల్లి ఇందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది, అసలు భద్రావతి శ్రీవల్లి ఎప్పుడు మాట్లాడుకున్నారు, మరి వాళ్ళ మాటలు విని శ్రీవల్లి గురించి రామరాజు ఏం నిజం తెలుసుకున్నాడు, శ్రీవల్లిని ఏం చేయబోతున్నాడో మనం ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకుంటే ప్రస్తుతం ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్ అయితే సూపర్ ట్విస్టులతో కొనసాగుతుంది. ఎందుకంటే ఇక ప్రేమనైతే గౌతమ్ దగ్గర నుంచి ధీరజ్ అయితే కాపాడతాడు. మరోవైపు వల్లి కూడా 10 లక్షల ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే భద్రావతి ఎలాగైనా సరే రామరాజు మొహంలో ఉన్న ఆ సంతోషం కోల్పోయేలాగా చేయాలి, రామరాజు చిన్న కూతుర్ని నువ్వు ప్రేమ పేరుతో ట్రాప్ చేయాలి అని విశ్వాకి చెప్పడంతో ఇక విశ్వ అమూల్య ఇద్దరి మధ్య కూడా ప్రేమ చిగురింప చేయాలి అని దానికి వల్లియే హెల్ప్ చేయాలి అని చెప్పేసి మొత్తానికి భాగ్యం కంటే డబ్బులు ఇస్తుంది భద్రావతి. తర్వాత 10 లక్షలు తీసుకుని వచ్చి శ్రీవల్లికి ఇవ్వడం, ఇక వల్లి తీసుకుని చందుకి ఇవ్వడం, ఇక దాంతో ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. చందు వల్లి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కాకపోతే వల్లికి ఇప్పుడు మరో పెద్ద సమస్య పడుతుంది. ఎందుకంటే భద్రావతి చెప్పినట్టుగా అమూల్యకి అలానే విశ్వాకి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించేలాగా చేయాలి కాబట్టి మొత్తానికి ఆ పనిలోనే ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ అయితే ధీరజ్ మీద చాలా కోపంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే రూమ్ లో ఉన్న వస్తువులు ఎలాగో ప్రేమ కూడా అలానే అని చెప్పేసి అంటూ ధీరజ్ అన్న మాటను తలుచుకుంటుంది. ఎందుకంటే కేవలం జాలితోనే ప్రేమ మెడలో తాళి కట్టాడు తప్ప ప్రేమను భార్యగా స్వీకరించడం లేదని చాలా బాధపడుతుంది. ఎందుకంటే ప్రేమ మనసులో ధీరజ్ మీద చాలా ప్రేమ ఉంటుంది. ఇక మొత్తానికి ధీరజ్ కూడా తను కూడా ప్రేమను ప్రేమిస్తున్నానని మొత్తానికి రిలీజ్ అవుతాడు. ప్రేమకైతే సారీ చెప్తాడు. ఇక దాంతో ప్రేమ చాలా ఆనందపడిపోతుంది. ఇద్దరు కూడా కలిసి చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. తమ ప్రేమ జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇక మరోవైపు వల్లి అయితే ఎలాగైనా సరే అమూల్య విశ్వ ప్రేమించుకునేలాగా చేయాలి అని ఇక అమూల్య దగ్గరికి అయితే వస్తుంది శ్రీవల్లి. ఏం చేస్తున్నావు అమూల్య అని చెప్పేసాడు. వల్లి అడుగుతుంటే ఇంకేముంది వదిన, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అందుకే ప్రిపేర్ అవుతున్నాను అని అమూల్య చెప్పడంతో ఇంతకీ నీకు అసలు ప్రేమ మీద ఒపీనియన్ ఏంటి అని ఇక వల్లి అడిగేసరికి ప్రేమ ప్రేమ వదిన గురించి అని అమూల్య అంటుంది. లేదు, ప్రేమ అంటే లవ్, లవ్ గురించి నువ్వు నీ అభిప్రాయం ఏంటి అని వల్లి అడగడంతో ప్రేమ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఇప్పటికే ఇద్దరు అన్నయ్యలు ప్రేమ పెళ్లి చేసుకున్నారని నాన్న ఎంతగానో బాధపడుతున్నాడు, నా చేతుల మీదుగా పెద్ద అన్నయ్య పెళ్లి ఒక్కనే చేశాను అని చాలా ఆనందంగా ఉన్నాడు, కాబట్టి నాన్న నేను తలవంపులు తెచ్చే పని ఏమాత్రం చేయను, నా పెళ్లి కూడా నాన్న చేతుల మీదుగానే జరగాలి, ఇవన్నీ అంటే నాకు ఇష్టం లేదు వదిన అని అమూల్య చెప్పడంతో ఇక వల్లి అయితే షాక్ అవుతుంది.
ఒకవేళ ఎవరినైనా నేను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటే నువ్వు ప్రేమిస్తావా పెళ్లి చేసుకుంటావా అని అమూల్యని అడగడంతో అలాంటిదేమీ నాకు ఇష్టం లేదు వదిన. అమూల్య మాటలకి వల్లి అయితే టెన్షన్ పడుతుంది. ఇటు చూస్తే అమూల్యనేమో ఇలా ఉంది, వాళ్ళేమో 10 లక్షల రూపాయల మధ్య ప్రేమ కలిగేలాగా రాయబారం చేయాలి అని నాకు పురమాయించారు, ఇప్పుడు నేనేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఈ లోపల భద్రావతి అయితే కాల్ చేస్తుంది. ఎక్కడున్న వాళ్ళే ఒకసారి గోడ పక్కకు రా, నీతో నేను ఒక విషయం చెప్పాలని చెప్పేసి అనడంతో మామో ఇంట్లో మావయ్య ఉన్నారు, మావయ్య కనుక చూస్తే నా పరిస్థితి ఏమవుతుంది, నేను రాను అని చెప్పేసి అంటే ఈ టైంలో మీ మావయ్య బయటికి ఏమీ రాడు, ముందు నువ్వు రా అని చెప్పేసి అంటే భద్రావతి అయితే పిలుస్తుంది. వల్లి అయితే టెన్షన్ టెన్షన్ గా గోడ దగ్గరికి అయితే వస్తుంది. సరే అని చెప్పేసి రామరాజును చూసుకోకుండా ఇంటి వెనకాల వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. వల్లి అటువైపుగా వెళ్ళటం రామరాజు అయితే చూస్తాడు. ఎప్పుడు లేని విధంగా ఇంటి వెనకాలకు వల్లి వెళ్తుందేంటి? ఇంతలో బుజ్జమ్మ బుజ్జమ్మ అని భద్రావతిని అయితే పిలుస్తాడు. ఏంటండి పిలిచారు, నేనేమన్నా నువ్వు ఇంటి వెనకాల వెళ్ళమని చెప్పావా అని రామరాజు అడగడంతో నేనేమి చెప్పలేదండి అని చెప్పేసి అంటుంది. సరే నేను వెళ్ళి పిలుచుకుని వస్తాను అని వెళ్ళబోతూ ఉంటే నువ్వు వద్దులే నేనే వెళ్తాను అని చెప్పేసాడు. రామరాజు కూడా వల్లి వెనకాల వెళ్తాడు. ఈ లోపల వల్లి భద్రావతితో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి అని చెప్పేసి వల్లి అనేసరికి మీ అమ్మ నీకు అన్ని విషయాలు చెప్పింది కదా, డబ్బులు కూడా అందాయి కదా, అందాయి, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మరి నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? అమూల్యకి విశ్వకి మధ్య ఎలాగైనా సరే ప్రేమ వచ్చేలాగా నువ్వే చేయాలి, అమూల్య ఎలాగైనా విశ్వ మీద మనసు పారేసుకోవాలి, అందుకు నువ్వే హెల్ప్ చేయాలి. అప్పుడే వల్లి అమూల్య అలానే విశ్వ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. ఈ పెళ్లికి రామరాజు చెప్పుకుంటాడు. అమ్మ నాకు అంతా చెప్పింది, ఏం చేయాలో ఎలా చేయాలో నేను ఇప్పుడే ఆలోచిస్తున్నాను, అమూల్య మనసు మార్చే విధంగా కూడా ప్రయత్నిస్తున్నాను. చూస్తే అమూల్యనేమో అసలు ప్రేమ మీద నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, మా నాన్నకు నేను ఎదిరించి మరి ప్రేమ పెళ్లి అసలు చేసుకోను. ఇప్పటికీ ఇద్దరు అన్నయ్యలు ప్రేమ పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినందుకు దాని కారణంగా ఎన్నో అవమానాలు పడి నాన్న చాలా బాధపడుతున్నాడు. నాన్న ఎవరిని తీసుకుని వచ్చి పెళ్లి చేసుకోమంటే నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను, నాన్న మాటకు నేను కట్టుబడి ఉంటాను అని అమూల్య తెగేసి చెప్పింది. ఇప్పుడు నేనేం చేయాలి అని వల్లి చాలా టెన్షన్ పడుతుంది భద్రావతి ముందు. వల్లి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేను చెప్పినట్లుగా మీరు చేసి తీరాల్సిందే, వేరే ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే నేను మీకు 10 లక్షల రూపాయలు కూడా ఇచ్చేసాను, మీ అమ్మ అన్నిటికీ ఒప్పుకుంది కదా అని చెప్పేసాడు. భద్రావతి అనడంతో మా అమ్మ మీరు బాగానే చెప్తారు, ఇక్కడ చేయాల్సిందంతా కూడా నేను. ఒకవేళ నేను అసలు మీ కుటుంబంతో చేతులు కలిపి మీ అబ్బాయికి మీ మేనల్లుకి అలానే మా ఆడపడుచుకి ఇద్దరి మధ్య కూడా ప్రేమ కలుగు చేసేలాగా చేసి ఇద్దరికి కూడా పెళ్లి చేయాలని నేను ప్రయత్నిస్తున్నానని, అమూల్య మనసు మార్చే విధంగా ప్రయత్నిస్తున్నానని, ఒకవేళ మా మావయ్య గారికి నా మీద అనుమానం వచ్చిందంటే నా జీవితం ఏమైపోతుంది, ఒక నిమిషం కూడా ఆలోచించుకోకుండా మా మావయ్య గారు మెడపట్టుకుని మరి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. వాళ్ళు ఇలా మాట్లాడుతున్నావు, మీ అమ్మ డబ్బులేమో తీసేసుకుంది, మా అమ్మాయి చేత ఎలాగైనా చేయిస్తానని చెప్పేసింది. ఇటు చూస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి, వల్ల కాదు అని చెప్పేసి అంటున్నావేంటి, నేను అలా మాట్లాడటం లేదు అండి, నా వంతు నేను ప్రయత్నిస్తాను, అమూల్య మనసు మార్చే విధంగా ట్రై చేస్తాను, కానీ అమూల్య తన మనసు మార్చుకుంటుందో లేదో ఆ దేవుడికే తెలియాలి. చూడు వల్లి, నీకు వేరే దారి లేదు, నువ్వు ఏం చేస్తావో నాకైతే తెలీదు, మా విశ్వ అమూల్య ప్రేమలో పడిపోవాలి, ఇద్దరు కూడా ప్రేమించుకోవాలి, ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పేసాడు. భద్రావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శ్రీవల్లి వెనకాల ఫాలో అవుతూ వచ్చిన రామరాజు ఆ మాటలను విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రామరాజు ఏమీ మాట్లాడకుండా చాలా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయి గుమ్మం దగ్గర కూర్చుంటాడు. ఈ లోపల భద్రావతి వెళ్ళిపోవడంతో వల్లి ఎవరూ లేరు అని చెప్పేసాడు. లోపలికైతే గబగబా వస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు అయితే ఆగమ్మ వల్లి అని చెప్పేసి అనడంతో వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
మావయ్య గారు నన్ను ఆగమంటున్నారని టెన్షన్ పెడుతూ ఉంటుంది. మా మాటలు ఏమన్నా మావయ్య గారు విన్నారా అని చాలా కంగారు పడుతుంది. ఈ లోపల రామరాజు, ఏంటమ్మా వల్లి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వల్లి ఏదైనా తప్పు చేసావా? నువ్వు ఒకవేళ ఏమన్నా తప్పు చేస్తే నాతో చెప్పు, ఎంతైనా తండ్రి స్థానంలో ఉండి నేను ఆ తప్పును సరిదిద్దుతాను. అయ్యి బాబోయ్ మావయ్య గారండి ఎందుకు అలా అంటున్నారు? నేనెందుకు తప్పు చేస్తాను? మీ మాట జవదాటని, ఎంతైనా ఇంటి పెద్ద కోడల్ని. అమ్మ వల్లి నువ్వు నాటకాలు ఆడింది చాలు, నువ్వు అలానే భద్రావతి మీ ఇద్దరు కూడా మాట్లాడుకున్న ఆ మాటలన్నీ కూడా నేను వినేశాను. మీ అమ్మ నీకు అసలు ఇంత పెద్ద పని అప్పచెప్తుందా? నేను అసలు ఊహించనే లేదు మీరు ఇలాంటి వాళ్ళని. మీ అమ్మకు ఒకసారి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, నేను అసలు మాత్రం ఊరుకున్న ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తాను అంటే కళ్ళారా నేను ఎందుకు చూస్తూ ఉంటాను? కూతురు పెళ్లి చేయడానికి మీరెవరు అసలు? మీరు డబ్బులు తీసుకుని బాగానే డిసైడ్ అయ్యారు. చివరాఖరికి నా కుటుంబం పరువు తీయాలని నా అమూల్యాన్ని తీసుకుని వెళ్ళి ఆ విశ్వగాడికి ప్రేమలో పడేసి పెళ్లి చేసేయాలి అని చెప్పేసి అనుకుంటావా? కాదు మావయ్య, ఈ రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు, అందుకనే నేను కూడా ఓకే చెప్పాను. ఇందులో రామరాజు కోపం అనిపిస్తుంది. చూడమ్మ వల్లి, ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని నువ్వు అసలు ఎలా అనుకున్నావు? ఒక్కటవ్వాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే నేరుగా నా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అడగొచ్చు కదా. అడగకుండా వెనకాల డబ్బులు ఇచ్చి మరీ ఎరవేస్తుందంటే దీని వెనకాల ఏదో కథే ఉంటుంది. భద్రావతి నా మీద కక్ష తీర్చుకోవడానికి నిన్ను పాముగా వాడుకుంటుంది, నువ్వేమో అది తెలుసుకోలేకపోతున్నావు. కూతురు ఆ ఇంటి కోడలుగా అడుగు పెడితే ప్రతి క్షణం నన్ను నా కుటుంబాన్ని బాధ పెట్టాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి? అవునమ్మ వల్లి, వాళ్ళు ఖచ్చితంగా అలానే చేస్తారు, నీకు తెలియదు వాళ్ళ గురించి. ఏదనుకుంటే అదే చేస్తావు, చివరాఖరికి మీ అమ్మ వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేసేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, తెలిసి తెలిసి ఒక దుర్మార్గుడి చేతిలో ఒక కూతురి జీవితాన్ని ఎలా పాడు చేయమంటావు? 10 లక్షల రూపాయలు సుపారీ తీసుకుని మరి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? నిజానికి మీరు అసలు బుద్ధున్న మనుషులేనా? ఎవరిని కూడా అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని రామరాజు చాలా సీరియస్ అవుతాడు. వల్లి ఇది చాలా కంగారు పడిపోతుంది. అది కాదు మావి గారండి, నన్ను క్షమించండి, నేనేమి ఇది కావాలని చేయలేదు. రెండు కుటుంబాలు కలుస్తాయన్న ఆనందంతోనే నేను ఇలా చేశాను. అమూల్య జీవితాన్ని నేను ఎందుకు పాడు చేస్తాను? రమ్మవల్లి, ఇదే నీకు నేను లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొకసారి నువ్వు ఆ భద్రావతి కలిసినా సరే, దానితో మాట్లాడినా సరే అసలు ఒప్పుకోను. మన దగ్గర తీసుకున్న 10 లక్షలు మీరు ఏం చేశారో, ఎలా ఖర్చు పెట్టారో నాకు అనవసరం. డబ్బుల సమస్య ఏదైనా ఉంటే అది మీరు మాత్రమే చూసుకోవాలి, కానీ నా కూతురి జీవితంతో చెలగాటాలు ఆడితే అసలు ఊరుకొని ఎవరిని కూడా వదిలిపెట్టను వల్లి. కాదు కూడదు అని చెప్పేసి నువ్వు ఇంకా ప్రయత్నం చేశావంటే నీ కాపురం ఏమవుతుందో ఒకసారి నువ్వే ఆలోచించుకో. ఇంటి కోడల స్థానంలో ఉంటావా లేకపోతే బయటికి వెళ్ళిపోతావా నీకే వదిలేస్తున్నాను. అది కాదు మావయ్య గారని నేను చెప్పేది ఒకసారి వినండి. చూడమా వల్లి, నువ్వేం చెప్పినా సరే నేను వినిపించుకోదలుచుకోలేదు. నా చెవులారా నేను విన్నాను, నా కళ్ళారా నేను చూశాను. నువ్వు ఆ భద్రావతి ఏం మాట్లాడుకుంటున్నారు, నేను నిజ స్వరూపం ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకోసారి నా కుటుంబం విషయంలో కానీ నా కూతురి విషయంలో కానీ కలుగు చేసుకుంటే అసలు మర్యాదగా ఉండదు. ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది, అర్థమైందా వల్లి, జాగ్రత్తగా ఉండు అని మొత్తానికి వల్లికైతే దిమ్మ తిరిగి షాకిస్తాడు రామరాజు. ఇక రామరాజు ముందు వల్లి నాటకం బయటపడడంతో వల్లి అయితే చాలా కంగారులో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Illu illalu pillalu serial daily episodes కనుక మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.